అందరికీ నమస్కారం అండి. నేను doctor Ayodhya Krishna, M D homeopathy, M S C psychology. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే Insomnia. Insomnia అంటే ఏంటంటే స్లీప్లెస్నెస్. మెయిన్గా ఇది ఎందుకు వస్తుంది, ఎలా, దీని యొక్క లక్షణాలు ఏంటి, దీని కారణాలు ఏంటి, వీటికి ఒక టిప్స్ చెప్తానండి. అసలు Insomnia అనేది చాలామందికి కొంచెం కొన్ని రోజులు ఒకటి రెండు రోజులు నిద్ర పట్టకపోతే ఇది ఒక Insomnia గుర్తించకూడదు. అప్పుడప్పుడు మనకి ఆకలి తక్కువ ఉండటం, ఆకలి ఎక్కువగా ఉండటం ఎట్లా తరచుగా ఉంటుందో, ఎప్పుడన్నా మనకి నిద్ర సరిగ్గా లేకపోయినా కానీ దాన్ని Insomnia కానీ మనం దాన్ని అనుకోకూడదు. ఎప్పుడన్నా ఒక రోజు అనేది ఉండడం సహజం. అదే మనకి ఇన్సోమ్నియాకి అసలు కరెక్ట్ మీనింగ్ ఏంటంటే మనకు కంటిన్యూగా ఒక పది రోజులు నిద్ర ఉండే సమయం, నిద్ర నిద్రపోవడానికి సమయం ఉన్నా కానీ నిద్ర పట్టకపోతే, అలా నిద్ర పట్టకపోయింది డైలీ డైలీ దినచర్యల యాక్టివిటీస్లో మనకి ఇబ్బందికరంగా కలిగిస్తే, అంటే ఏంటంటే బాగా దేని మీద ఆసక్తి లేకపోవటం, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవటము, లేకపోతే కాన్సన్ట్రేషన్ లేకపోవటం, చిన్నదానికి కోపం రావటం, చిన్నదానికి అరవడము, ఇలాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే దాన్ని ఇన్సోమ్నియాగా మనం గుర్తించవచ్చు. అసలు ఈ Insomnia అనేది మనకి ఎందుకు వస్తుంది అంటే లై లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వస్తుంది మెయిన్గా. అసలు ఈ life style life style changes అంటే ఏంటంటే మనకు తెలిసిందే కదా, లేట్గా ఫుడ్ తీసుకోవటము, ఫోన్ ఎక్కువ యూజ్ చేయటము, స్క్రీన్ ఎక్కువ యూజ్ చేయటము, మనకి మారుతున్న కాలంలో బ్లూ లైట్, సెల్ లైట్ నుంచి ఎక్కువ ఉండడం కానీ, తర్వాత ఎల్ఈడి లైట్స్ కానీ ట్యూబ్ లైట్స్ కానీ ఎక్కువ ఉండటము, లేట్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి దానివల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఏమైనా రావడం వల్ల కూడా నిద్ర పట్టకపోవచ్చు. అసలు ఈ Insomnia అనేది రకా ఎన్ని రకాలు అని చెప్పవచ్చు. First early insomnia, mid insomnia, late insomnia అంటారు. ఎర్లీ Insomnia అంటే అంటే మనం పడుకున్న తర్వాత పదింటికి లేదా పదింటికి పడుకున్నా కానీ ఒకటింటి వరకు నిద్ర పట్టకపోతే దాన్ని ఎర్లీ Insomnia అంటారు. అంటే మనకి యాక్చువల్గా దానికి గల కారణాలు ఏంటంటే మనకి మెలటోనిన్ హార్మోన్ అనేది వెంటనే ప్రొడ్యూస్ అవ్వకపోవటము, బాడీ మైండ్ రిలాక్స్గా లేకపోవటము, అంటే ఏదైనా టెన్షన్స్ ఉన్నా కానీ, ఆందోళనలో ఉన్నా కానీ, లేకపోతే దేని గురించి అన్నా ఎక్కువ కుటుంబ కలహాలు కానీ, భార్యాభర్తల మీద గొడవలు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఏదన్నా మానసికమైన ఆర్థికపరమైన టెన్షన్ కానీ, లేకపోతే మన ఫిజికల్ యొక్క బాడీ యొక్క చేంజెస్ అంటే గ్యాస్ట్రిక్ ఇబ్బందులు కానీ, లేకపోతే Insomnia వల్ల కానీ, అంటే మనకి ఎస్ సిఓపిడి వల్ల కానీ, లేకపోతే సైనస్ ప్రాబ్లం వల్ల కానీ, ముక్కు దిబ్బడ ఉండడం కానీ, ఇట్లా కొన్ని వాటిలో ఎర్లీ Insomnia కూడా ఉండొచ్చు. ఈ ఎర్లీ Insomnia ఉన్నప్పుడు ఉండొచ్చు. నెక్స్ట్ మిడ్ Insomnia ఏంటంటే, ఈ మిడ్ Insomnia అంటే కొంతమంది ఏంటంటే పడుకున్న పదింటికి పడుకుంటారు, వెంటనే నిద్ర పట్టిద్ది, కానీ రెండింటికి మూడింటికి అట్లా లెగుస్తారు. లేచిన వెంటనే కొంతమంది ఏం చేస్తారంటే సెల్ ఫోన్లో చూసి వాచ్ చూడటము, టైం చూసుకోవడము, లేకపోతే టీవీలో ఇంట్లో ఏదన్నా ఉంటే అవి తినడం కానీ, లేకపోతే ఏదన్నా కూల్ డ్రింక్స్ తాగడం కానీ, లేకపోతే టీవీ చూడటం కానీ, లేకపోతే ఇంటి ఇన్నింటికి లేసామని కొద్దిగా కంగారు పట్టడం కానీ ఇట్లా చేస్తూ ఉంటారు. ఇది కూడా మంచిది కాదు. నెక్స్ట్ లేట్ ఇన్సోమ్నియా అంటారు. కొంతమంది నాలుగింటికన్నా ముందే లెగుస్తారు, ఆ తర్వాత నిద్ర పట్టదు. ఇది లేట్ ఇన్సోమ్నియా కింద వచ్చవచ్చు. అసలు ఇన్సోమ్నియాకి గల కారణాలు ఏమి ఉండొచ్చు? ఫస్ట్ హెరిడిటరీగా ఫ్యామిలీలో ఎవరికైనా బాగా నిద్ర పట్టకపోయినా కానీ మనకి వీళ్ళకి నిద్ర పట్టకపోవచ్చు. రెండోది ఏంటంటే యాంగ్జియస్ పర్సన్స్, అబ్బో ఈరోజు నిద్ర పట్టకపోతే ఏమైపోయిద్దో, రేపు ఇది ఇది నిద్ర పట్టకపోతే రేపు ఏదన్నా నిద్ర ట్యాబ్లెట్లు వాడాల్సి వచ్చిద్దాము, దీనివల్ల ట్యాబ్లెట్ల వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, నెక్స్ట్ ఏదైనా బీపీ షుగర్ రావచ్చేమో, లేకపోతే నాకు ఇంకా ఏదైనా పెద్ద మేజర్ ప్రాబ్లం రావచ్చేమో, ఇదే ఒకరోజు నిద్ర పట్టకపోయినా ఇలా ప్రతిదానికి ఆందోళన పడుతూ ఉంటారు. ఇట్లా యాంగ్జియస్ పర్సన్స్లో కూడా రావచ్చు. నెక్స్ట్ ఏంటంటే రేపు ఏదన్నా పని చేయాలన్నా కొంతమందికి ఆందోళనగా ఉంటుంది. రేపు అలా నా మీటింగ్కి అటెండ్ అవ్వాలి, ఎట్లా చెప్తాను, లేకపోతే ఎలా పెర్ఫార్మ్ చేస్తాను, నేను వాళ్ళని నేను నాకు వచ్చిన సబ్జెక్ట్ని చెప్పగలుగుతానా లేదా అని రావచ్చు. కొంతమంది స్టూడెంట్స్లో కూడా రేపు ఎగ్జామ్ ఉన్నాం కనుక వాళ్ళు భయంతో ఆందోళనతో నిద్రపట్టకపోవచ్చు. కొంతమందికి మీటింగ్ ఉంటే నిద్ర పట్టకపోవచ్చు. కొంతమందికి ఏదైనా పని కొత్తగా పని చేయాలన్నా కానీ నిద్ర పట్టకపోవచ్చు. ఇలా యాంగ్జైటీ ఉన్న పర్సన్స్లో కూడా నిద్ర పట్టే తత్వం ఉండిద్ది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే కొంతమంది కంటిన్యూగా నిద్ర పడతలేదని చెప్పేసి ఇంకా ఫోన్ చూస్తే నిద్ర పట్టిద్ది అనుకుంటారు. కానీ అలా ఫోన్ చూడటం వల్ల ఇంకా నిద్ర ఇంకా లేట్ అయిపోద్ది, దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇంకా కొంతమంది ఆల్కహాల్ స్మోకింగ్ అనేవి కెఫిన్ ఆల్కహాల్ స్మోకింగ్ తీసుకుంటే నిద్ర పట్టిద్ది అని చెప్పేసి అలా తీసుకుంటారు. అది ఇంకా రాంగ్ అండి. అప్పుడు పట్టినా కానీ అప్పుడు ఎర్లీగా నిద్ర పట్టవచ్చు, తర్వాత కానీ చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఎడిక్షన్గా మారి ఇంకా లేట్ అయ్యి ఇంకా లేట్గా నిద్ర పట్టే తత్వం ఉండిద్ది. ఇది చాలా ప్రమాదకరం. అందుకని ఆల్కహాల్ స్మోకింగ్ లాంటివి అసలు తీసుకోకూడదు. నెక్స్ట్ ఏంటంటే లైట్లు స్క్రీన్ లైట్లు ఎక్కువ యూజ్ చేయటము. ఇంట్లో బ్లూ బిఫోర్ నిద్రపోయే ముందే మూడు రో మూడు మూడు గంటల ముందే ట్యూబ్ లైట్లు కానీ ఇంట్లో లైట్లు కానీ ఆపేయడం అనేది చేయాలి. నెక్స్ట్ ఎర్లీగా ఏడింటి ముందు కన్నా తర్వాత లేట్ నైట్ ఫుడ్ తీసుకోవటము, దానివల్ల గ్యాస్ట్రిక్ ఇబ్బందులు రావటం వల్ల కూడా రావచ్చు, ఇలా ఇబ్బందులు రావచ్చు. నెక్స్ట్ ఇంకా భార్యాభర్తల మధ్య సంఘర్షణ వల్ల ఏమైనా గొడవ పడ్డా కానీ ఇట్లా నిద్ర లేకపోవడం రావచ్చు. ఇంకా యాక్చువల్గా వీళ్ళకి టిప్స్ ఏముంటాయి అంటే టిప్స్ చెప్తానండి. వీళ్ళు యాక్చువల్గా స్క్రీన్ టైం అనేది బిఫోర్ త్రీ అవర్స్ ముందు ఆపేసేయాలి, ఇంట్లో ట్యూబ్ లైట్లు ఆపేసేయాలి, ఇంకా మెడిటేషన్ లాంటివి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లాంటివి చేసుకోవాలి, ఆల్కహాల్ స్మోకింగ్ అలవాట్లు ఏమన్నా ఆపేసేయాలి. నెక్స్ట్ ఆల్కహాల్ స్మోకింగ్ అలవాట్లు ఏమైనా ఆపేసేయాలి. తర్వాత మసాలా ఫుడ్లు, కూల్ డ్రింక్స్, షుగరీ ఐటమ్స్ లాంటివి తీసుకోకుండా ఉండాలి. తర్వాత ఏదన్నా హెల్తీ డిస్కషన్ లాంటి భార్యాభర్తల మధ్య ఇంతకుముందు మంచి విషయాలు గుర్తు తెచ్చుకోవాలి, మంచి సంభాషణలు మాట్లాడాలి. తర్వాత ఏదన్నా మంచి పాటలు చెప్పుకోవటము, చిన్న లైట్ మ్యూజిక్తో పాటలు వినడం లాంటివి, లేదా కథల పుస్తకాలు చదువుకోవడం లాంటివి చేసుకోవాలి. తర్వాత తర్వాత మెడిటేషన్ లాంటి ఎక్సర్సైజ్లు చేసుకోవాలి. ఎప్పుడన్నా ఒకవేళ ఏదో నిద్ర పట్టకపోయినా ఏం కాదులే నిద్ర పట్టిద్దిలే అని చెప్పేసి ధైర్యంగా పడుకోవాలి తప్పితే దానికన్నా నిద్ర పట్టలేదు ఏంటి ఇది ఏమైపోయిద్దో నాకేమైపోయిద్దో నిద్ర పట్టకపోతే పెద్ద సమస్య అయిపోయిద్ది అని అనుకోకుండా అదే నిద్ర పట్టిద్దిలే అని కూల్గా రిలాక్స్గా పడుకోవాలి. మైండ్ బాడీని రిలాక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఎద్దు దిండు ఎత్తు పొజిషన్లో పడి సుపై సుపైన్ పొజిషన్లోనే పడుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే సుపైన్ పొజిషన్లోనే పడుకోవాలి. ఇంకేంటంటే మిడ్ మిడ్ స్లీప్లో మిడ్ ఇన్సోమ్నియాలో అంటాం కదా, ఎప్పుడైనా నిద్ర లేవగానే వాచ్ లాంటివి సెల్ లాంటివి చూడకూడదు, స్క్రీన్ టైం యూజ్ చేయకూడదు. తర్వాత ఏదన్నా ఇంట్లో ఉన్నా కానీ అలాంటివి మిడ్ నైట్ లేచి ఫ్రిడ్జ్లో ఉన్నాయి కానీ తినడం అలవాటు చేసుకుంటాం, షుగర్ ఐటమ్స్ తినడం కానీ ఇలాంటివి అసలు చేయకూడదు. తర్వాత ఏదన్నా ప్రోస్టేట్ కానీ లేకపోతే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మిడ్ నైట్ లేసే అలవాట్లు ఉంటాయి కాబట్టి ప్రోస్టేట్ లాంటి క్యూర్ చేసుకోవాలి. లేట్ ఇన్సోమ్నియా వల్ల కూడా మన ప్రభావం ఉంటుంది కాబట్టి లేట్ ఇన్సోమ్నియా లేకుండా ప్రాపర్ స్లీప్ పట్టేలాగా చూసుకోవాలి. ప్రాపర్ స్లీప్ పట్టే.